ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే శ్రీ వశిష్ఠులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఏ జ్ఞాన మహాసాగరమున ఈ మిథ్యారూప దృశ్య ప్రపంచము యొక్క అత్యంత అభావము కలదో అట్టి జ్ఞానస్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపము. ఎచ్చటైతే దృష్టు దృశ్య క్రమము ఉన్నప్పటికీ కూడా అది లేనట్లుగా ఉంటుందో, ఏది ఆకాశవర్జితమై ఉన్నప్పటికీ సూక్ష్మమై అపరిచ్ఛిన్నమై ఉంటుందో, ఆకాశంతో సమానమై ఉంటుందో, ఆకాశముతో పోల్చబడి ఉంటుందో అది ఏ పరమాత్మ యొక్క రూపము అని చెబుతూ, ఈ ప్రపంచం అసత్తమై ఉండి కూడా దేని యందు సద్రూపముతో ఉంటుందో, సృష్టి ప్రవాహము అనాది అయ్యుండి కూడా దేని యందు మిథ్యారూపముతో భాసిస్తూ ఉంటుందో, అవభాసిస్తూ ఉంటుందో అదే పరమాత్మ యొక్క స్వరూపము. ఏదైతే చిన్మాత్రమయ్యి కూడా పెద్ద రాతి బండలాగా కదలకుండా ఉంటుందో, ఏది జడ స్వరూపమై కూడా జడం కాకుండా ఉంటుందో అది ఏ పరమాత్మ స్వరూపము. ఏది బాహ్యాభ్యంతర వస్తువులతో కూడి వ్యవహారయోగ్యము అగుచూ ఉంటుందో అది ఏ పరమాత్మ యొక్క స్వరూపము. ప్రకాశ పదార్థాలకు వెలుతురు, ఆకాశానికి శూన్యత్వ రూపాలైనట్లుగానే ఇదిలే దేని ఎందుంటుందో అది ఏ దీని యొక్క రూపము అని గ్రహించుము అని చెప్పగా శ్రీరామచంద్రుడు ఈ విధంగా అడుగుతున్నాడు. పరమాత్మ ఒక్కటియే సద్రూపము, ఈ దృశ్య జగత్తంతయు కూడా అనిత్యమే అని చెప్పారు. మిథ్య అనేది ఎట్లు తెలియగలదో తెలియజేయండి మహాత్మా అని అడుగగా శ్రీ వశిష్ఠదేవులు ఇలా అంటూ ఉన్నారు. భ్రమస్య జాగృతస్య జాతస్యాకాశ వర్ణవత్ అత్యంత భావ సంబోధే యదురూఢీరలం భవేత్ తజ్ఞానం బ్రహ్మణో రూపం భవే నాణ్యేన కర్మణ దృశ్యత్యంతా భావతస్తు రుతేనాన్యా శుభాగతి. రూపహీనము అవడం వలన, అంటే రూపమే లేకపోవడం వలన ఆకాశమున నీలాది వర్ణాలు కనబడుతూ ఉంటాయి. అంటే అక్కడ నీలం రంగు లేదు, అసలు అక్కడ ఏమీ లేదు. ఆ ఏమి అంటే రూపం అనేది లేని కారణం చేతనే సుదూరముగా నీలవర్ణము అనేది కనబడుతూ ఉంటుంది. అలాగే చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతితో నిండినటువంటి జగత్తు కనబడుతుంది. ఏమీ లేని దాని యందు ఏదో జగత్తు ఉన్నట్లుగా భాసిస్తుంది అనేటువంటి జ్ఞానం ఉదయించినప్పుడు బ్రహ్మస్వరూపం అనేది బోధపడుతుంది. ఈ దృశ్యం యొక్క మిథ్యాత్వ జ్ఞానము కాకుండా మరి బ్రహ్మముని ఎరుగుటకి ఇంకొక ఉపాయం ఉన్నదా అంటే లేదు. ఈ దృశ్యము ఏంటి అంటే మిథ్యాత్వ జ్ఞానము, అంటే అజ్ఞానముతో గ్రహించేటువంటిది. ఇది మొత్తం సర్వము అజ్ఞానము అబద్ధము అనేది ఎప్పుడైతే తెలుస్తుందో అదే బ్రహ్మాన్ని తెలుసుకోవడానికి ఒక ఉపాయము. అది తప్ప మరొకటి ఉన్నదా అంటే లేనే లేదు అని చెప్పగా, అయితే శ్రీరాముడేమన్నాడు, మునీంద్ర, సద్రూపమైన పరమాత్మను ఎలా తెలిసేది? అంతేకాదు, ప్రత్యక్షంగా ఉన్న ఈ విశాలమైన జగత్తు అనే పేరు గల దృశ్యం యొక్క లేమి ఎలా సంభవిస్తుంది అని అడిగాడు. అప్పుడు శ్రీ వశిష్ఠుడేమన్నాడు, ఓ రామ, ఆకాశమునందలి నీలత్వంలాగానే భ్రాంతి రూపముగా ఉదయించేటువంటి ఈ దృశ్య జగత్తు అత్యంతాభావము అంటే లేకనే, అభావమును గుర్చినటువంటి లేకనే ఉండినట్లుగా జ్ఞానాన్ని బాగుగా రూఢిపడినట్లయితే మాత్రమే ఈ బ్రహ్మం యొక్క రూపము అనేది ఎరుగుబడుతుంది. కానీ అన్యమైనటువంటి ఏ కర్మచేతను కూడా వీలు పడదు. దృశ్యం యొక్క అత్యంతాభావము తప్ప మనుజునకు వేరేటువంటి శుభగతి లేనే లేదు అనని చెబుతూ, అత్యంతాభావ సంపత్తౌ దృశ్యస్యాసే యథాస్థితే శిష్యతే పరమార్థోసో బుధ్యతే జాయతే తతః. ప్రళయకాలమున ఈ దృశ్య సమూహాలన్నీ కూడా నశించిపోతాయి. ఆ పరమపురుషుడు ఒక్కడే మిగిలి ఉంటాడు. అతడు బోధస్వరూపుడు. అతని నుండి ఇవన్నీ కూడా జనిస్తూ ఉన్నవి. ఏ విధంగా అన్నప్పుడు ఈ మిథ్యారూప దృశ్యం యొక్క అత్యంతాభావము అంటే అత్యంతకమైనటువంటి అభావము, లేకనే ఉన్నట్లు కనబడేదాన్ని లేకుండా చూడటం అనే భావం ఎప్పుడైతే సిద్ధిస్తుందో ఇక శేషించేటువంటి వాడెవడు? పరమాత్మ. ఈ దృశ్యమంతా అబద్ధమే అనేటువంటి జ్ఞానం సిద్ధించినప్పుడు మరి ఆ దృశ్యమంతా నశించిపోతుంది. నశించిపోగా మిగిలినదేంటి? పరమాత్మతత్వమే. అతడు మరి దానిని అదృశ్యము అంటే ఆ దృశ్యమును దృశ్యము యొక్క అభావము అంటే దృశ్యము చూసేటువంటిది అభావము, దానిని చూడడు. ఎందుకు? దృశ్యము అసత్యము కాబట్టి దానిని భావించడు. భావించినటువంటిది అభావమే కదా. అభావము అంటే అది లేనిదే. అత్తరి ఇక ఆ ఎరిగేటువంటి వాడు ఎవడు? బోధరూపమైనటువంటి పరమాత్మయే అవుతూ ఉన్నాడు. ఇక అక్కడ మిగిలేదేంది? పరమాత్మే. మరి పరమాత్మను గురించి తెలుసుకునేవాడు వాడు పరమాత్మే అని తెలియజేస్తూ, నా విధ ప్రతిబింబోస్తి దృశ్యాభావ ధృతే క్వచిత్ క్వచిన్న ప్రతిబింబేన కిలా దర్శోపతిష్టతే. దృశ్య అభావము గనక లేకపోతే ఆ బ్రహ్మం యొక్క ప్రతిబింబం కూడా కనపడదు. దృశ్యమునందు ఎప్పుడైతే సత్యభావన అనేటువంటిది లేకుండా ఉంటుందో, దృశ్యమునందు మరి ఏ భ్రమభావన అనేటువంటిది లేకుండా ఉంటుందో, దృశ్యము అబద్ధము అనేటువంటి భావనే స్థిరపడి ఉంటుందో అప్పుడు మాత్రమే పరమాత్మతత్వం కనబడుతుంది. లేకపోతే దృశ్య అభావము లేకపోతే, దృశ్యం అసత్యము అనేటువంటి భావం గనక లేకపోతే ఆ పరమాత్మ యొక్క ప్రతిబింబము నీడ కూడా కనపడదు. ప్రతిబింబము పడనటువంటి అద్దము ఉండదు కదా. అంటే ఏదైనా ఒక నిజబింబం ఉంటేనే ప్రతిబింబం అనేటువంటిది అద్దంలో పడుతుంది. ఇక్కడ అద్దము అనేటువంటిది శుద్ధమై ఉన్నప్పుడు ఆ పరమాత్మ యొక్క నీడ కూడా పడలేదు అంటే దృశ్యం మొత్తం కూడా వ్యాపించి ఉన్నది అని అర్థము అని తెలియజేస్తూ, జగన్నాంనోస్య దృశ్యస్య స్వసత్తా సంభవం వినా భుజ్యతే పరమం తత్వం నా కదాచన కేనచిత్. దృశ్యం యొక్క మిథ్యాత్వ జ్ఞానము ఉపలబ్ధము కాకపోతే పరతత్వాన్ని ఎవ్వరూ కూడా ఎప్పటికీ ఎరుగజాలరు. ఇలా ఎవరైనా ఏ యుగమునందైనా సరే ఎప్పటికీ కూడా గ్రహించి ఉండలేదు. ఎలా అంటే ఈ జగత్తు అనేటువంటి పేరు గల దృశ్యం యొక్క మిథ్యాత్వము, మిథ్యాత్వ నిశ్చయము అనేటువంటిది లేకపోతే పరమాత్మ తత్వాన్ని ఎవ్వరును ఎప్పుడునూ కూడా తెలియలేరు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు. ఏతో దృశ్యజాతస్య బ్రహ్మాండస్య జగత్స్థితే మునే కదా సత్వాస్తే క్వా మేరుః సర్షసోదరే. శ్రీరాముడు అడుగుతూ ఉన్నాడు, ఓ ముని, దృశ్యమానమైనటువంటి ఈ ప్రపంచము యొక్క మిథ్యాత్వము ఎట్టిది? ఇది అబద్ధము అని చెప్తూ ఉన్నారు కదా. ఈ ప్రపంచము యొక్క అబద్ధం ఎలా ఉంటుంది? సూక్ష్మమైనటువంటి బ్రహ్మమున ఈ ప్రపంచము ఎట్లు ఇమిడి ఉన్నది? బ్రహ్మము అనేటువంటిది సూక్ష్మము, సర్వవ్యాపకము అని చెప్తూ ఉన్నారు. దాని యందు ఈ ప్రపంచము ఎలా ఇమిడి ఉన్నది? ఆవగింజ యందు మేరు పర్వతము ఉండగలదా స్వామి? దానిని గురించి తెలియజేయండి. సూక్ష్మము అంటే ఆవగింజ, మేరు పర్వతము అంటే ప్రపంచం ఎలా కనపడుతుంది? అంత విశాలంగా కనబడుతుంది. ఈ విశాలమైన ప్రపంచము ఆవగింజంత మరి సూక్ష్మమైనటువంటి పరమాత్మలో ఎలా ఇమిడి ఉన్నది అని అడుగగా అప్పుడు శ్రీ వశిష్ఠులు ఇలా చెప్తూ ఉన్నారు. దినాని కతిచిద్రామ యది తిష్టస్య సఖిన్నది సాధు సంగమ సత్యాస్త్ర పరమస్తదహం క్షణాత్ అని చెప్తూ ప్రమార్జయతి తే దృశ్యం బోధే మృగజలం యథ దృశ్యాభావే దృష్టత చ సామ్యేద్బోధో వశిష్యతే. శ్రీ వశిష్ఠులు చెప్తూ ఉన్నారు, ఓ రామ, నీవు కొన్ని దినాల పాటు ఏకాగ్ర చిత్తముతో సాధుజనుల యొక్క సాంగత్యము చేత సత్శాస్త్రముల యొక్క అనువర్తన చేత సేవించిన నీ చిత్తమును అంటి ఉన్న ఈ మరీచిక వంటి దృశ్యభ్రాంతిని తొలగింతును. ఎండమావులలో నీళ్లు లేకనే నీళ్లున్నట్లు భ్రమపడేటువంటి ఏదైతే ఉన్నదో నీవు ఎన్నో దినములుగా సాధువుల యొక్క సేవ చేస్తూ సత్శాస్త్రం ప్రకారము శాస్త్రానురీతి అనుసరించే నీ చిత్తాన్ని అంటి ఉన్నటువంటి మరి మరీచిక ఎండమావులు వంటి దృశ్యభ్రాంతి ఏదైతే ఉన్నదో దానిని నేను తొలగిస్తాను. దృశ్య జ్ఞానము తొలగిన తరువాత మరి ద్రష్టత్వ జ్ఞానం కూడా నశించిపోతుంది. ఏది నేను చూస్తున్నాను అంటే చూసేది చూడబడేది సర్వం నశించిపోతుంది. అప్పుడు చైతన్యము మాత్రమే మిగిలి ఉంటుంది అని చెప్పగా ఏ విధంగా శ్రీ వశిష్ఠులు అంటున్నారు, ఓ రామ, కొన్ని దినాలు నీవు నిశ్చింతగా సాధుజన సాంగత్యం చేశావు, సత్శాస్త్ర పరాయణుడివై ఉన్నావు. అప్పుడు వాస్తవ జ్ఞానము చేత మృగతృష్ణా జలము నశించినట్లుగానే ఒక్క క్షణంలో నీకు దృశ్యాన్ని తొలగించి వేస్తాను. దృశ్యము ఎప్పుడైతే లేకుండా ఉంటుందో అప్పుడు త్రిపుటి ఎందలి ద్రష్టాదృశ్యం దర్శనం అనేటువంటి ఏ త్రిపుటి అయితే ఉంటుందో ద్రష్టత్వం కూడా నశించిపోతుంది. అక్కడ దర్శనము దృశ్యము మాత్రమే కాదు, చూచేవాడు ద్రష్ట కూడా నశించిపోతాడు. అత్తరి అప్పుడు ఏముంటుంది? ఆ తరువాత కేవలము బోధ మాత్రమైనటువంటి ఆత్మ మాత్రమే శేషించి ఉంటుంది అని తెలియజేయగా, ద్రష్టత్వం సతి దృశ్యస్మిన్ దృశ్యత్వం సత్యదీక్షకే ఏకత్వం సతి ద్విత్వే ద్విత్వం చైకత యోజనే ఏకాభావే ద్వయోరేవే సిద్ధిర్భవతి నాత్ర హి ద్విత్వైక్య ద్రష్ట దృశ్యత్వ క్షయే సదవశిష్యతే. దృశ్యమున్నట్లయితే ద్రష్టత్వం సిద్ధిస్తుంది. చూడబడే వస్తువు ఉన్నప్పుడు చూచేవాడు ఉంటాడు. ద్రష్ట ఉన్నట్లయితే దృశ్యం సిద్ధిస్తుంది. చూచేవాడు ఉన్నప్పుడు చూడబడే దృశ్యం ఉంటుంది. ఎలాగంటే ద్విత్వముండిన ఏకత్వమును అంటే రెండుంటే ఒకటి ఉంటుంది. ఏకత్వ యోజనమున ద్విత్వము సిద్ధించినట్లుగానే ఒక్కటి ఉంటే ద్రష్ట ఉన్నాడు, ద్రష్ట దృశ్యం చూస్తూ ఉన్నాడు. దృశ్యాన్ని ఏ విధంగా? దర్శనం ద్వారా చూస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ రెండు ఉన్నప్పుడు ఏకత్వముగాను ఏకత్వ యోజనమున ద్విత్వమును సిద్ధించినట్లుగానే ఈ జగత్తున ఒకటి లేకపోతే రెండు లభింపదు. ద్విత్వ ఏకత్వ ద్రష్టత్వ దృశ్యత్వాలు కనుక మొత్తం నశించిపోతే ద్వైత్యైక వివర్జితమైనటువంటి సద్వస్తువు మాత్రమే మిగిలి ఉంటుంది. ఎప్పుడైతే ద్వైతం దర్శనము మరి దృశ్యము అనేటువంటిది నశించిపోతే ద్రష్ట మిగిలి ఉన్నట్లుగానే ఏ విధంగా అంటే ద్రష్టత్వము దృశ్యత్వము సర్వము నశించిపోతే ద్వైత్యైక్యమైనటువంటి రెండు ఐక్యమై రెండు ఏకమై రెండు నశించిపోతే అక్కడ సద్వస్తువైనటువంటి ఆ పరమాత్మ మాత్రమే మిగిలి ఉంటుంది అని చెబుతూ అహంతాది జగదృశ్యం సర్వం తే మార్జయామ్యహం అత్యంత భావ సంవిత్య మనోముకురతో మలం. జగత్తు మిథ్యా అనేటువంటి బోధన కలిగించి నేను నీ చిత్త దర్పణమును అంటిపెట్టుకొని ఉన్న అహంకారి దృశ్యమలాలను కూడా తొలగించి వేస్తాను. ఈ జగత్తంతా కూడా అబద్ధము అనేటువంటి బోధ ద్వారా ఆ బోధను ఆ జ్ఞానాన్ని నీకు కలిగిస్తాను. నీ చిత్తము అనేటువంటి అద్దాన్ని అంటిపెట్టుకుని ఉన్నటువంటి అహంకారము అనే దృశ్యమలాలు మురికి ఏదైతే ఉన్నదో దాన్ని తొలగించి వేస్తాను. నా సతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఎత్తు నాస్తి స్వభావే నా కః క్లేశాస్తస్య మార్జనే. అసత్తునికి ఎప్పటికీ కూడా సత్త లేదు, సత్తకి ఎప్పటికీ కూడా నాశనం లేదు. ఎందుకు? స్థిరానికి అస్థిరం లేదు, అస్థిరానికి స్థిరత్వం లేదు. స్వాభావికంగా మిథ్య అయినటువంటి దానిని తొలగించడం కష్టం కానే కాదు. లేని దానిని తీసేయడానికి పెద్ద కష్టమేమున్నది? ఉన్నది ఎటు ఉన్నది, ఉన్నది లేనిది ఎటూ లేదు. లేని దానిని తీసేయడానికి ఇబ్బంది ఏమీ లేదు అని చెబుతూ, మరి ఏ విధంగా అంటే లేని వస్తువుకి ఉనికి లేదు, ఉన్న వస్తువుకి లేమి లేదు. ఏదైతే జగత్ స్వాభావికంగా లేకనే ఉన్నదో, ఏది అసలు జగత్తు అనేటువంటిది స్వాభావికంగా సహజంగా లేకనే ఉన్నది. దానిని తీసివేయడములో, తుడిచివేయటములో, కడిగి వేయటములో ఇంకా ఏమైనా కష్టం మిగిలిన్నదా? ఏమాత్రము లేదు. జగదాదావనుత్పన్నం యచ్చేదం దృశ్యతే తతం తత్స్వావన్మన్యేన విమలే బ్రహ్మచిత్వా స్వబృంహితం. ఈ కనపడేటువంటి విశాల బ్రహ్మాండము ఎన్నడనూ ఉత్పన్నమే కాలేదు. ఇది అనిర్మల బ్రహ్మ చైతన్యముననే కల్పితమైనది కనుక దీని స్వరూపం కూడా బ్రహ్మమే. ఇక్కడ అనిర్మల అంటే ఇక్కడ నిర్మలము కానటువంటిది, అంటే కలుషరహితమైనటువంటి బ్రహ్మ చైతన్యమునందే కల్పించబడింది కాబట్టి దీని స్వరూపం కూడా బ్రహ్మమే. అనిర్మల ఏ విధంగా నిర్మలమైనటువంటిది, అక్కడ నిర్మలము అంటే మాలిన్యరహితము, అంతకంటే అధిగమించినటువంటి బ్రహ్మ చైతన్యం ఏదైతే ఉన్నదో దాని ద్వారానే చైతన్యమునందే కల్పించబడింది కాబట్టి దాని స్వరూపం కూడా బ్రహ్మమే అని తెలియజేస్తూ, ఈ జగత్ అసలు మొదట ఉత్పన్నమే కాలేదు. ఈ వ్యాపించి ఉన్నది ఏది కనిపిస్తున్నదో అది బ్రహ్మ చైతన్యమే. తన నిర్మల ఆత్మయందు ఈ విధంగా వృద్ధి పొందిందే అవుతూ ఉన్నది. సర్వము బ్రహ్మము తప్ప మరొక వస్తువు లేదు అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ ఉన్నారు. రూపహీనమైనటువంటి ఆకాశమునందు నీలము మొదలైన వర్ణాలు ఏ విధంగా కనబడుతూ ఉన్నాయో అలాగే చిన్మయ బ్రహ్మమున ఈ భ్రాంతిమయ జగత్తు కూడా కనబడుతూ ఉన్నది అనేటువంటి జ్ఞానం ఉదయించినప్పుడు బ్రహ్మస్వరూపం బోధపడుతుంది. ఈ దృశ్యం యొక్క మిథ్యాత్వ జ్ఞానము కాక బ్రహ్మము నెరుగుటకు ఇంకొక ఉపాయం ఏమైనా ఉన్నదా అంటే లేనే లేదు. ఓ రామచంద్ర, ఆకాశమునందలి నీలత్వంలాగానే భ్రాంతి రూపముగా ఉదయించేటువంటి ఈ దృశ్య జగత్తు యొక్క అత్యంత అభావాన్ని కూర్చిన జ్ఞానము బాగుగా రూఢిపడిందనుకో, అప్పుడు మాత్రమే ఆ బ్రహ్మం యొక్క రూపము ఎరుగబడుతుంది. కానీ అన్యమైనటువంటి ఏ కర్మచేతను కూడా కాదు. దృశ్యం యొక్క అత్యంత అభావము తప్ప మనుజునకు వేరే శుభగతి అనేటువంటిది లేనే లేదు అని చెబుతూ ప్రళయకాలమున ఈ దృశ్య సమూహాలన్నీ కూడా నశించిపోతాయి. ఆ పరమపురుషుడు ఒక్కడ మాత్రమే మిగిలి ఉంటాడు. అతడు జ్ఞానస్వరూపుడు, బోధస్వరూపుడు. అతని నుండి ఇవన్నీ కూడా జన్మించినవి. ఏ విధంగా అంటే ఈ మిథ్యారూప దృశ్యం యొక్క అత్యంత అభావము సిద్ధింప ఇక శేషించేటువంటి వాడు పరమాత్మ మాత్రమే. అతడే దానిని తెలియచూ ఉన్నాడు. అంటే అదృశ్యాన్ని, దృశ్యం యొక్క అభావాన్ని, అక్కడ లేని దానిని ఉన్న కనబడుతూ ఉన్నట్లుగా కనబడేటువంటి దాని యొక్క లేనితనాన్ని కూడా ఎవరు తెలుసుకుంటున్నారు? శేషించినటువంటి పరమాత్మ స్వరూపమే. అత్తరి ఆ ఎరుగువాడు బోధరూపమైనటువంటి పరమాత్మయే అగుచూ ఉన్నాడు అని చెబుతూ దృశ్యాభావము లేకపోతే ఆ బ్రహ్మం యొక్క ప్రతిబింబం కూడా కనబడదు కదా. ప్రతిబింబం పడని అద్దం ఉంటుందా అంటే అది కూడా ఉండదు అని చెబుతూ దృశ్యం యొక్క మిథ్యాత్వ జ్ఞానము కనుక ఎవరైతే పొందకపోతారో దానిని పరతత్వము ఎవ్వరునూ ఎరుగజాలరు. ఎవరైతే దృశ్యం యొక్క అబద్ధాన్ని తెలుసుకోలేకపోతారో పరతత్వాన్ని వాళ్ళు పొందలేరు అని చెబుతూ ఇట్లు ఎవ్వరు ఏ యుగంలో కూడా గ్రహించి ఉండలేదు. ఈ జగత్ అనేటువంటి పేరు కలిగిన దృశ్యం యొక్క అబద్ధ నిశ్చయం లేకపోతే పరమాత్మ తత్వాన్ని ఎవరూ ఎప్పుడూ కూడా మరి తెలియజాలరు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుచూ ఉన్నాడు, ఓముని, దృశ్యమానమగు ఈ ప్రపంచం యొక్క అబద్ధము ఎటువంటిది? మిథ్యాత్వం అని చెప్తున్నారు కదా, అది ఎలా ఉంటుంది? సూక్ష్మమైనటువంటి బ్రహ్మమున ఈ ప్రపంచము ఎలా ఇమిడి ఉన్నది? ఆవగింజ యందు మేరు పర్వతము ఉండగలదా? సూక్ష్మమైన దాని ఎందు స్థూలమైనటువంటి ప్రపంచం ఎలా ఇమిడి ఉన్నది? దానిని గురించి వివరించండి అనగా శ్రీ వశిష్ఠ దేవులు అంటూ ఉన్నారు, ఓ రామ, నీవు కొన్ని దినాల పాటు మరి ఏకాగ్ర చిత్తముతో సాధు సంగమ సత్యాస్త్రాలను సేవించిన నీ చిత్తము నీ అంటి ఉన్నటువంటి మరీచిక ఎండమావి దృశ్యభ్రాంతిని నేను తొలగించి వేస్తాను. దృశ్య జ్ఞానము తొలగిన తర్వాత ద్రష్టత్వ జ్ఞానము కూడా నశించిపోతుంది. అప్పుడు చైతన్యము మాత్రమే మిగిలిపోతుంది అని చెబుతూ, ఓ రామా, కొన్ని దినాలు నీవు నిశ్చింతగా సాధుజన సాంగత్య సత్యాస్త్ర పరాయణుడివై ఉన్నట్లయితే ఉన్నచో అప్పుడు వాస్తవమైనటువంటి జ్ఞానము చేత మృగతృష్ణాజలము నశించినట్లుగానే ఒక్క క్షణంలో నీకు నేను దృశ్యాన్ని తొలగించి వేస్తాను. దృశ్యం ఎప్పుడైతే లేకుండా ఉంటుందో అప్పుడు త్రిపుటి అందల ద్రష్టత్వం కూడా నశించిపోతుంది. దృశ్యము దర్శనము నశించినప్పుడు దర్శించే ద్రష్ట అయ్యేవాడు వాడు కూడా నశించిపోతాడు. అత్తారి ఆ తర్వాత ఏముంటుంది? కేవలము బోధ మాత్రమైనటువంటి ఆత్మ మాత్రమే శేషించి ఉంటుంది అని చెబుతూ జగత్తు మిజి అనేటువంటి బోధన కలిగించి నేను నీ చిత్తదర్పణమును అంటి పెట్టుకొని ఉన్న నీ చిత్తము అనబడేటువంటి అద్దాన్ని అంటి పెట్టుకున్న అహంకారము మొదలైన దృశ్యమలాలన్నీ కూడా తొలగించి వేస్తాను అని చెప్తూ, అసత్తునికి ఎప్పుడూ కూడా సత్త లేదు, సత్తకి ఎప్పటికీ నాశనము లేదు. స్వాభావికంగానే అబద్ధమైన దానిని తొలగించటానికి కష్టమేమున్నది? లేని వస్తువుకు ఉనికి లేదు, ఉన్నదానికి ఉన్న వస్తువుకు లేమి లేదు. ఏదైతే మరి జగత్తు ఉన్నదో అది స్వాభావికంగా సహజంగానే లేకనే ఉన్నది. ఆ దానిని తీసివేయడం తుడిచివేయడంలో ఇంకేమైనా క్లేశమున్నదా అంటే లేదు కదా. మరి ఈ కనపడేటువంటి విశాల బ్రహ్మాండము ఎప్పటికీ ఉత్పన్నమే కాలేదు. ఇది అనిర్మల బ్రహ్మ చైతన్యముననే కల్పితమైనది కాబట్టి దీని స్వరూపము కూడా బ్రహ్మమే. జగత్తు అసలు మొదట ఉత్పన్నమే లేదు. ఈ వ్యాపించి ఉన్నది ఏదైతే కనిపిస్తుందో అది బ్రహ్మ చైతన్యమే. తన నిర్మల ఆత్మయందు ఆ విధమును వృద్ధి పొందినదే అవుతూ ఉన్నది. బంగారము మరి గాక నగలను వేరు వస్తువులను మిథ్య అయినట్లుగానే ఈ జగత్తు కూడా మిథ్యయే. జగత్ అనేటువంటి వస్తువు సృష్టింపబడనే లేదు కనుక అది లేదు, కనబడటం లేదు. ఇది తుచ్చ జగత్తును మనసు నుండి తొలగించాలి అనేటువంటి శ్రమ ఏముంటుంది? ఈ జగత్ అనేటువంటి పేరుచో అసలు ఏది ఉత్పన్నమే కాలేదు. ఈ జగత్తు అనేటువంటిది లేనే లేదు. యథార్థ దృష్టితో ఇది కనిపించడమే లేదు. బంగారమునందు కడియము మున్నగు వాని వలె మరి బ్రహ్మమందు ఇది కల్పితమై ఉన్నది. ఏ విధంగా బంగారమునందు తయారు చేయబడినటువంటి ఆభరణాలన్నీ తీసివేస్తే అది బంగారంగానే ఉన్నట్లుగానే బ్రహ్మమందు కల్పితమైనటువంటి జగత్తు బ్రహ్మయందు లీనమైనప్పుడు బ్రహ్మ తప్ప మరొక వస్తువు లేదు. కావున దీనిని నివారించుట యందు ఏమైనా శ్రమ ఉన్నదా? ఏమీ లేదు అని చెబుతూ ఇక నీకా బ్రహ్మతత్వము సహజముగా స్ఫురించినట్లుగానే విస్తారముగా యుక్తులతో వర్ణించి నేను తెలియజేసి చెప్తూ ఉన్నాను అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.